నమస్తే, welcome to swecha T V. Huzurabad నియోజకవర్గం అంతా కూడా ఈటల ఇంటికి రావడం జరిగింది. మరి అసలు ఎందుకు వచ్చారు, ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదే చెప్పండి, హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మీ జమ్మికుంట మండలం, నేను గతంలో ఉపాధ్యక్షుడిని బీజేపీ పార్టీ, మాది విలాసాగర్ గ్రామం, నా పేరు రాసపల్లి వెంకటేష్. అయితే ఈరోజు ఈటల రాజేందర్ గారి ఇంటికి రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత స్థానిక ఎలక్షన్స్ ఎలక్షన్స్ నుంచి బై ఎలక్షన్ జరిగినాక అప్పటి వరకు వర్గపోరు లేదు. పార్టీలో అందరం కలిసి సంజయ్ అన్న, రాజేందర్ అన్న అందరు కలిసి మూకుమ్మడిగా ఏ కార్యక్రమం ఇచ్చినా పార్టీ కార్యక్రమాలలో అందరం పాల్గొన్నాం. అప్పుడు బై ఎలక్షన్లు అప్పుడే నేను రా నన్ను ఉపాధ్యక్షుని చేసిండ్రు రాజేందర్ అన్న గారి చొరవతోనే. మొన్నటి స్థానిక ఎలక్షన్లు రాజేందర్ అన్నతో మొన్నటి స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగినప్పుడు సంజయ్ అన్నను పాడి కౌశిక్ రెడ్డి గారు వాళ్ళు లోపాకారి ఒప్పందం జరుపుకొని ఈటల రాజేందర్ అన్నను పార్టీ లైన్లో ఉన్న పార్టీ కార్యకర్తలు ఈటల రాజేందర్ అన్నకు సహకరించొద్దని చీకటి ఒప్పందాలు చేసుకొని మొన్నటి ఎలక్షన్లో ఓడిపించడం జరిగింది. అది మేము అయినా మనసులో పెట్టుకొని ఎవరిని ఉద్దేశించద్దు, ఎవరిని కూడా ప్రశ్నించద్దు. మనకు అసమ్మతి ఉంటేనే మనం ఓడిపోయినాం. ఎంతో కొంత వాళ్ళ కౌశిక్ రెడ్డి నేను గెలవకపోతే నా పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకుంటా అంటే ఓట్లు పడ్డాయని చెప్పి మా రాజేందర్ అన్న సర్ది చెప్పిండు, అంతటితో అయిపోయింది. మొన్నటి ఎలక్షన్ మొన్నటి పార్టీకి సంబంధించిన కమిటీలు వేయడంలో ఈటల రాజేందర్ వ్యక్తులకు కానీ, ఈటల రాజేందర్ అనుచరులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ ఎవరికి కూడా బూత్ స్థాయితో మొదలు పెట్టుకుంటే మండల అధ్యక్షుల వరకు ఉన్న పదవులు తీసేసి కనీసం కార్యవర్గ సభ్యులు కూడా తీసుకోలేని పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే ఈటల రాజేందర్ అనేటాయన గతంలో రెండుసార్లు మంత్రి చేసిండు. హుజురాబాద్లో గనక మళ్ళీ గెలిస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. ఈ ఈ కరీంనగర్ జిల్లా మీద బాగా పట్టున్న నాయకుడు. ఒకవేళ రాజేందర్ అన్న గెలిస్తే నా జీవన విధానం, నా రాజకీయ భవిష్యత్తు అంధకారం అయిపోతాయని గ్రహించి ఈటల రా బండి సంజయ్ గ్రహించి ఈటల రాజేందర్ అనుచరులను, ఈటల రాజేందర్ అన్నను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగింది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న పలు అభివృద్ధి కార్యక్రమాల మీద బండి సంజయ్ గారు హుజురాబాద్కు రావడం జరిగింది. హుజురాబాద్కి వస్తే మాకు పార్టీలో ఉన్న మా నాయకులకు ఇన్ఫర్మేషన్ ఉండదు, కానీ బీజేపీ నాయకు బీఆర్ఎస్ నాయకులకు బండి సంజయ్ అన్న నాయకులు లోపాయకార ఒప్పందం చేసుకుని బీఆర్ఎస్ వాళ్ళు మీటింగ్కి వస్తారు, మేము పార్టీలో ఉన్న మాకు ఇన్ఫర్మేషన్ ఉండదు, వీళ్ళు ఒకటే దండేసుకుంటారు, ఒకటే శాల్వ కప్పుకుంటారు, ఒకే కాన్వేలో వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేస్తారు. అందులో కూడా రాజేంద్ర అన్న అనుచరులు ఉన్నారు. రాజేంద్ర అన్నతో తిరిగిన ప్రయాణం చేసిన వాళ్ళంతా ఆ కాన్వేలో ఉన్న వాళ్ళు ఏం జరుగుతుందటంటే ఈటల రాజేందర్కు పార్టీ చీఫ్ ఇవ్వకుండా మంచి పని చేసిన సంజయ్ అన్న అని కౌశిక్ రెడ్డి అంటే, కౌశిక్ రెడ్డి అంటే సంజయ్ అంటాడట కదా, ఈటల రాజేందర్ అనేటోడు నాలుగు నెలల కంటే పార్టీలు ఎక్కువ ఉండడు, మేము పెట్టే టార్చర్కు పొమ్మన లేక పొగ పెడతాం, మేము పెట్టే టార్చర్కు పార్టీలు ఉండడు, పార్టీని వీడాల్సి వస్తుంది. రేపు ఆయన అనుచరులకు కూడా మొన్నటిదాకా కమిటీలలో ప్రాతి ప్రాతినిధ్యం ఇవ్వలేదు. రేపు పార్టీలో స్థానిక ఎలక్షన్ ఇప్పుడు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళుగా అన్నతో ప్రయాణం చేసిన వాళ్ళం మేము. ప్రజాప్రతినిధులు మమ్మల్ని గెలిపించుకునే టైం ఇప్పుడు రాజేంద్ర అన్న మాకు టికెట్లు ఇవ్వడట. బండి సంజయ్కి ఇక్కడ ఏం అవసరం
అంటే మీకు ఈ విషయం ఎవరు చెప్పారు? అటు పాడు కౌశిక్ గానీ లేకపోతే బండి సంజయ్ ఇద్దరు మాట్లాడుకున్నారు అనే విషయం మీకు ఎలా తెలిసింది?
అంటే ఆ బండ్ల కాన్వేలో ఉన్న దగ్గర సంబంధికులు ఆ రాజేంద్ర అన్నకు కానీ మాకు కానీ సన్నిహిత సంబంధాలు ఉంటాయి. పార్టీల పరంగా వైరుధ్యాలు ఉండొచ్చు కానీ వ్యక్తుల మధ్య సంబంధాలు ఉంటాయి కదా, మాకు ఆ పర్పస్లో తెలిసిన విషయం అది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మా మా వర్గానికి ఇప్పుడు ఎగ్జాంపుల్ కరీంనగర్ జిల్లాకు నువ్వు ఎమ్మెల్యే పోటీ చేసినావు సంజయ్ అన్న, పార్లమెంటు పరిధిలో నువ్వు ఇక్కడ మాకు ఎంపీగా మేమే గెలిపించినాం. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో కేవలం నీకు ఓట్లు వచ్చినాయి హుజురాబాద్లో ఇరవై వేల ఓట్లు. మొన్నటి ఎలక్షన్లలో డెబ్బై వేల పైచిలకు ఓట్లు ఇచ్చినాం. అంటే ఇక్కడ ఈటల రాజేందర్ అన్న నిన్ను గెలిపించడం కోసం పనిచేయమంటేనే కదా మేము ఓట్లు వేయించింది. ఇలా మమ్మల్ని కాదని నువ్వు మొత్తం మమ్మల్ని డెడ్ అగెనెస్ట్ చేసినావు, ఎవడెవడో ఏం చేసిండో డాటా తీస్తామని ప్రెస్ మీట్ పెట్టాడు ఇక్కడిది. నీ ఫస్ట్ ఈటల రాజేందర్ అన్న రాజీనామా చేయకముందు హుజురాబాద్లో బీ బీజేపీ పరిస్థితి పదహారు వందల ఓట్లకు పరిమితం. అలాంటి పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా తన భుజాల మీద వేసుకొని ఇవాళ పార్టీని ఇంత పెద్ద స్థాయికి తీసుకొస్తే పార్టీ చీఫ్ ఇవ్వకపోగా అనేక రకాలుగా అవమానపరుస్తూ ఇవాళ ఆయన భవిష్యత్తును అంధకారం చేస్తూ ఆయన కిందున్న అనుచరులను మాలాంటి వాళ్ళను మేము రాజకీయంగా ఎదిగే రేపు ఫ్యూచర్ ఉన్న వాళ్ళం, మా భవిష్యత్తును కూడా అంధకారం చేద్దామని అంటే దాన్ని తాడోపేడో తెలుసుకున్నాం. పార్టీలో ఉండుడా, నువ్వు ఏదన్నా అల్టిమేట్ మాకు చేస్తావా, ఏంది సంగతి, మాకు భవిష్యత్తు కార్యాచరణ ఏందని రాజేంద్ర అన్నతో తేల్చుకోనికి ఇక్కడికి రావడం జరిగింది.
మీరంతా కూడా ఒకటే పార్టీ కదా, బీజేపీ. అందులో పాత బీజేపీ కొత్త బీజేపీ అని చెప్పి విభేదాలు ఎందుకు మీ మధ్య? మరి
ఇది మేడం వండర్ఫుల్ క్వశ్చన్ అడిగారు. ఈటల రాజేందర్ అన్న అనేటైనా ఇవాళ రాలే పార్టీలోకి. పార్టీ నుంచి బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ గారు వెళ్ళగొడితే ఈటల రాజేందర్ను హక్కును చేసుకున్న పార్టీ బీజేపీ. ఆనాటి నుండి ఇప్పటి వరకు ఒకటి బై ఎలక్షన్ ఫేస్ చేసిండు, ఒకటి స్థానిక ఎలక్షన్ ఫేస్ చేసిండు. మొదటి మల్కాజ్గిరి ఎలక్షన్లో కూడా నాలుగు లక్షల మెజారిటీ పైచిలుకు మెజారిటీతో గెలిచిండు. ఇక కొత్త ఎక్కడిది పాత ఎక్కడిది, పని చేస్తున్నామా లేదా, పార్టీని బలోపేతం చేస్తున్నామా లేదా అనేది చూడాలి. కానీ పాత కొత్త వీడు ఈటల రాజేందర్ మనిషి వీనికి పదవులు ఇవ్వద్దు, వీడు ఈటల రాజేందర్ మనిషి వీనికి నా బీఫామ్ ఇవ్వద్దు అనే పరిస్థితి ఏంది ఇది
అంటే జిల్లా అధ్యక్షులు ఏం చేస్తున్నారు? జిల్లా అధ్యక్షులు అయినా చూసుకోవాలి కదా, కనీసం అతనికి వెళ్ళి కంప్లైంట్ చేయడం ఇలాంటివి జరిగినాయా? లేకపోతే ఇక్కడ బీజేపీ స్టేట్ ఆఫీస్ లో కొత్తగా అపాయింట్ అయిన అధ్యక్షుని మీరు ఏమైనా అడిగారా మరి?
మేడం? అంటే కొత్తగా అధ్యక్ష అపాయింట్ అయిన అధ్యక్షుడికి మాకు ఎక్కువ సన్నిహిత సంబంధాలు లేవు. మీకు ఇంకొకటి చెప్తున్నా, మా జిల్లా అధ్యక్షుడు అనేటైనా అంటే నేను దీన్ని మీరు మంచిగా వైరల్ చేయరు. మా పార్టీలో ఇప్పుడున్న బీజేపీ పార్టీలో మా జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఆయన నరసింగపూర్, ఆయన వార్డు మెంబర్ గెలవను మేడం, గెలవడు. ఎందుకంటే ఇక్కడ పార్టీలో ప్రజాబలం ఉన్న వాళ్ళని తీసి పక్కన పెడతారు.
ఏ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య ఓటేది, ఆయనను తీసుకొచ్చి బూత్ అధ్యక్షుడు, ఆయనను తీసుకొచ్చి మండల అధ్యక్షుడు, ఇట్లాంటి వాళ్ళని మండల అధ్యక్షులను చేసుకుంటా. దీని ఉద్దేశం ఏంటంటే ఈటల రాజేందర్ అంటాడు హుజురాబాద్లో గెలవద్దు. హుజురాబాద్లో గెలిచిందనుకో రేపు బీజేపీ నినాదం ఏంది, బీసీ ముఖ్యమంత్రి, బీసీ సామాజిక వర్గంలో ముదిరాజు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి, ప్రజలలో మంచి బలం ఉన్న నాయకుడు ఈటల రాజేందర్. ఈయన ఒక్కరిని కథం పట్టించినాం అనుకో, పార్టీని మొత్తం నా అండర్ కవర్లకు తీసుకొని నేను పార్టీని అంతా ఏది పడితే చేసుకోవచ్చు అనే ఆలోచనతో చేసిన బుద్ధి ఇది. అందులో భాగంగానే ఇవన్నీ కుట్రలు జరుగుతున్నాయి. వర్గపోరు మేము సృష్టించింది కాదు. పార్టీ ఏ లైన్ ఇస్తే ఆ లైన్ మీద కొట్లాడినా జైలుకు పోయినా, నాలుగు సార్లు జైలుకు పోయినా మేడం నేను, నాలుగు సార్లు ఇదే పార్టీ కేసులల్లా. పార్టీ కోసం కష్టపడడం, నిబద్ధతతో పనిచేసే నాయకులం మేము. మాలాంటి నాయకులను పట్టుకొని ఓటు బలం లేనోని తీసుకొచ్చి మా నెత్తి మీద పెడతా అంటావు, మొత్తం మీకు బీఫామ్లు ఇయ్యా, మీరు బండి సంజయ్తో మీరు ఈటల రాజేందర్తో తిరిగితే మీకు బీఫామ్లు ఇయ్యా, ఏంది నువ్వు ఆల్టిమేట్ ఇష్యూ చేసుడు ఎక్కడిది? నీ కాన్స్టిట్యున్సీలో నీ దమ్ము చూపించుకో. నీ ఈటల రాజేందర్ వచ్చి కరీంనగర్లో నీకేమన్నా రాజకీయాలు చేస్తుండా? హుజురాబాద్లో ఇరవై మూడేళ్లుగా ఆయన ప్రయాణం ఉన్నది, రెండు సార్లు మంత్రికి గెలిచిండు, ఆయనది కంచుకోట హుజురాబాద్ అనేది. ఆయన మీద నీ పెత్తనం ఏంది? ఆయన కాన్స్టిట్యున్సీలో ఐదు మండలాలు ఉంటాయి, రెండు మున్సిపాలిటీలు ఉంటాయి, వాటికి సంబంధించిన కార్యాచరణ ఆయనే చేస్తాడు. నువ్వెవరు చేయనీకి? నీకు నచ్చినని పెడతావు మా నెత్తి మీద పిచ్చోని తీసుకొచ్చి పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టు పెట్టి మమ్మల్ని ఆగం ఆగం చెప్తా అంటే మేము మా భవిష్యత్తు ఏంది రేపటికి, దాని కార్యాచరణ ఏందో తెలుసుకుందాం తేల్చుకుందాం అని చెప్పి ఈటల రాజేందర్ గారి దగ్గరికి రావడం జరిగింది.
రైట్, ఎంతమంది వచ్చారు మరి?
మేము రెండు వందల యాభై వెహికల్ వచ్చినాం, దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది దాకా ఉంటాం మేడం.
ఓకే, అంటే అంతమంది రావ రావాల్సినంత అవసరం వచ్చిందంటారా ఈరోజు?
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అల్లటప్ప లీడర్లు కాదు, ఆ కార్లలో వచ్చిన వాళ్ళు. ఇంకా మీ జనాన్ని మోహరింపజేస్తే ఒక యాభై వేల మందిని మీటింగ్ పెడితే గ్రౌండ్లు సరిపోవు. ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా ప్రతి ఒక్కరు అంత ప్రజాదరణ పొందిన వాళ్ళు, ఒక్కొక్కరు ప్రజాప్రతినిధులు ఉన్నోళ్ళు మాత్రమే వచ్చినాం. ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఇదే మేడం, మాకు రేపు రాబోయే భవిష్యత్తు కాలంలో ఎలక్షన్స్ వస్తున్నాయి. మా ఎలక్షన్స్ మేము కష్టపడ్డాం, మీ జైళ్ళకు పోయినాం, మేము అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాం. రేపు మేము గెలవబోయే ఎన్నికలు మమ్మల్ని గెలిపించుకునే ఎన్నికలు, మాకే టికెట్ ఇవ్వకుండా బీఫామ్ ఈటల రాజేందర్తో తిరిగితే బీఫామ్ ఎవరబ్బాయి వచ్చి నా కింద పనిచేయాలి డైరెక్ట్.
అంటే డైరెక్ట్ గా చెప్తున్నారు,
మీరు మొన్న ప్రెస్ మీట్ చూసిర్రా మేడం? ప్రెస్ మీట్లో ఏమంటాడు, మీరు అంతా
కానీ వర్గపోరే లేదన్నారు కదా.
వర్గపోరు లేకపోతే ఈ మాటలు ఎందుకు వస్తాయి? వర్గపోరు లేదంటున్నావు, నీకు బీఆర్ఎస్కు బీ బీజేపీకి డెడ్ డెడ్ యుద్ధాలు జరిగినాయి, నాలుగు సార్లు జైలుకు పోయిన, అందులో నేను బై ఎలక్షన్లా. నువ్వు ఇలా కౌశిక్ రెడ్డిని పట్టుకొని ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలకు మరి మీకు పార్టీ కార్యకర్తలు ఎందుకు గుర్తుకు రాలే? పార్టీ కార్యకర్తలు ఉంటారు కదా, అదే స్థానికంగా అక్కడ గెలిచిన ఎమ్మ ఎమ్మెల్యే కంటెస్టెడ్ ఈటల రాజేందర్ అని ఉన్నాడు కదా, ఇక్కడ ప్రజెంట్ ఎంపీ మల్కాజ్గిరిలో, మరి ఈయనను కూడా పిలుచుకోవచ్చు కదా అభివృద్ధి కార్యక్రమాలు. అన్న నువ్వు గతంలో ఇన్ని సార్లు గెలిచినోని, మంత్రిగా రెండు సార్లు పనిచేసిన మీరు అత్త నాకు కూడా గౌరవం పెరుగుద్దని అని పిలుచుకోవచ్చు కదా.
అవి దాన్ని వర్గపోరు ఆయన సృష్టించిండు, మేము కాదు సృష్టించింది. వర్గపోరు తయారు చేసింది ఆయన. వర్గాలను తయారు చేసి నిజమైన ప్రజాదరణ ఉన్న వాళ్ళని పక్కన పెడితే పార్టీ భ్రష్టు పట్టిద్దాం, ఇక్కడ పార్టీ అధికారంలోకి రాకుండా నాకు అవసరం లేదు, నేను గెలిస్తే మన పార్టీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంటే చాలు, స్టేట్లో మనకేం పని అనే రకంగా వీళ్ళ పనితీరు ఉన్నది.
Okay, right right thank you.